జర అత్తే చెప్పే, పనున్నదే.
ఎందుకయ్యా ఊ కడుతూ? అత్తే చెప్తే తీయరాదు.
జర చెప్పే అత్తే.
సరే చెప్తా తీ. కానిసేపటి నుంచి నీకోసం చూస్తాడు.
ఎందుకట్నే ఫోన్లా మా దోస్తులతో చదువుకొని ఇదేనా?
ఏమో అడుగుపో.
నాయన ఏడున్నాడు?
ఆడ కూర్చున్నాడు.
ఏదైనా.
పొద్దుగాల గీ ఉత్తరం వచ్చింది, చదువుతావా అని పిలిచిన.
సరే. ఇదేమో ఇంగ్లీష్లో ఉన్నదా? నాకేమో అర్థం అవుతలేదా?
ఏమన్నా ఏమన్నా ఏమన్నా.
మా ఆయనకి తెలుస్తుంది అంతడే. నాయనా, సిగ్నల్ వస్తలే నాయనా.
సిగ్నల్ రాపోడేంద్రా కాగితం చదవమంటే?
చూసినావా లక్ష్మి, వద్దు వద్దు అంట అంటే కొడుకని అప్పు చేసి మరీ ప్రైవేట్ బల్ల చదివిపిత్తిమి. ఈడ చదువుతాండే? ఫోన్లో చదివితే బాగా చదువుతుంది అని పదివేలు పెట్టి ఫోన్ కొంటే ఈడ చదువుతాండే నీ కొడుకు?
నానా, ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదు బిడ్డ, నువ్వు.
అమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా.
మీ అయ్యకే ఎరక.
చెప్పు నాన్న, ఏం జరిగిందో.
ఏం లేదన్న కదా బిడ్డ, నువ్వు.
చెప్పు నాన్న, ఏం జరిగిందో.
పొద్దుగాల గీ ఉత్తరం వచ్చింది, తమ్ముని చదవమంటేనేమో వాడు చదువుతలేడు. ఇక గిట్ల పోయి వాళ్ళని అడిగత్తా.
నానా, ఇలా ఇవ్వు నాన్న, నేను చదువుతా.
వద్దు బిడ్డ.
ప్రైవేట్ వల్ల పద్య తమ్మునికి అత్తల నీకేం వస్తాయి బిడ్డ?
నానా, ఇలా ఇవ్వు నాన్న, నేను చదువుతా. నానా, డాక్టర్ చదవడానికి కాలేజీలో సీట్ వచ్చింది నాన్న, అదే ఉత్తరంలో ఉంది నాన్న.
ఏంది డాక్టర్ సీటా? నువ్వా? పెళ్లి చేసుకుని పోతావు, కొడుకైతే మమ్మల్ని చేస్తాడు. అయినా నిన్ను చదివే పైసలు ఎక్కడున్నాయి? సౌలభ్యం లేదు, చక్కగా పెళ్లి చేసుకో.
నానా, నువ్వైనా చెప్పు నాన్న, ప్లీజ్ నాన్న. నేను డాక్టర్ చదువుకొని మాలాంటి పేదవాళ్ళకు సాయం చేస్తాను నాన్న. నాకు గవర్నమెంట్ కాలేజీలోనే సీట్ వచ్చింది నాన్న, ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటా నాన్న.
అమ్మ చెప్పింది కూడా నిజమే కదా బిడ్డ. నువ్వు పెళ్లి చేసుకొని పోతే మా బాధ్యత తీరిపోతుంది. మా కొడుకుని మేము మంచిగా చదివించుకుంటాం.
నాన్న ప్లీజ్ నాన్న, నేను చదువుకుంటా నాన్న.
నమస్తే టీచర్.
నమస్తే నమస్తే. మీ ఇంట్లో ఏదో చర్చ జరుగుతున్నట్లుంది, ఏంటది చెప్పండి.
పొద్దుగాల గీ ఉత్తరం వచ్చింది. ఆ చదవమన్నందుకు నాకేమో డాక్టర్ సీట్ వచ్చింది అంటాంది. వద్దంటే ఇంటలేదు. జర మీరనే చెప్పురి, పెళ్లి చేసుకొని పోతుంది కదా.
ఏంటమ్మా శ్రీమణి, నీకు పెళ్లి చేసుకోవాలని ఉందా, చదువుకోవాలని ఉందా?
టీచర్, నాకు చదువుకోవాలనే ఉంది టీచర్.
అమ్మాయి చదువుకోవాలని అంటుంది కదా, చదివించండి.
చదివిస్తాం, మా దగ్గర పైసలు లేవు.
చూడమ్మా, చదువుకి ఆడామగ తేడా లేదు. ఆడపిల్లలు తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకుండా బతకాలి. నా మాట విని మీ అమ్మాయిని కాలేజీలో చేర్పించండి. అయినా మీ అమ్మాయికి గవర్నమెంట్ కాలేజీలోనే చీర సీట్ వచ్చింది కదా.
సరే, మీరు చెప్పినట్లే చదివిస్తాం.
ఆడపిల్లలని పుట్టనిద్దాం, ఆడపిల్లలని ఎదనిద్దాం, ఆడ ఆడపిల్లలని చదవనిద్దాం.